ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి క్షేత్రంలో గర్భాలయ దర్శనాలను నిలిపివేశారు. స్ఫటిక లింగాకృతిలో 13 అడుగుల ఎత్తుతో స్వామివారి మూల విరాట్ మరమ్మతులు జరుగుతున్నాయి. పురావస్తు శాఖ ఆదేశాల మేరకు స్ఫటిక లింగానికి మరమ్మతుల కోసం దర్శనాలను నిలిపివేశారు. జూన్ 30వ తేదీ వరకు భక్తులకు నంది మండపంలోనే స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల దర్శనం కల్పిస్తున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశ.